Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి Valentine's Day special chocolate cake రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఒక పీస్ అయితే కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో చాక్లెట్ కేక్ అనేది. ఎప్పుడూ బయట నుంచి తెచ్చే కన్నా ఇంట్లోనే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏమనేసి కామెంట్లో తెలియచేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో, పీస్ కట్ చేసింటే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేక్ అనేది. అచ్చం బేకరీలో తెచ్చినట్టే ఉంటుందండి టేస్ట్ కూడా. ఈసారి వ్యాలంటైన్స్ డేకి ఇలా ట్రై చేయండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే చాక్లెట్ కేక్ రెసిపీ అండి ఇది.
ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి ఫస్ట్ ఒక కుక్కర్ అయితే తీసుకోవాలండి. కుక్కర్ని తీసుకొని ఇలాంటిది బటర్ పేపర్ ఉంటే మీ దగ్గర తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని కుక్కర్ ఎంత ఉందో అంత షేప్ పెట్టుకొని కట్ చేసుకుంటే ఈజీగా ఫిట్ చేసుకోవచ్చండి ఈ పేపర్ని అయితే. ఈ పేపర్ ఒకవేళ లేకపోతే ఆయిల్తో గ్రీస్ చేసి మైదా పిండిని డస్ట్ చేస్తే సరిపోతుందండి. చూడండి, ఇలా పెట్టుకొని ఈ పేపర్ని అయితే కట్ చేసుకోవాలండి. కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. చూడండి, బటర్ పేపర్ని అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలండి. ఆ తర్వాత కుక్కర్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. చేత్తో అయినా అప్లై చేసుకోవచ్చు, లేకుంటే ఇలాంటిది బ్రష్ ఏదన్నా ఉంటే తీసుకొని అప్లై చేసుకోవచ్చండి. బాగా అప్లై చేసుకోవాలి ఆయిల్ని సైడ్స్కి అంతా. చూడండి, ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఈ బటర్ పేపర్ని అయితే సెట్ చేసుకోవాలండి. ఈ బటర్ పేపర్కి కూడా కొంచెం ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలండి. కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అవుతుంది. చూడండి, ఇలా కొంచెం అప్లై చేసుకోవాలి.
ఇలా అప్లై చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్రీహీట్ చేసుకోవాలండి 10 మినిట్స్ అట్లా. అంతలోపు కేక్ మిక్చర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. 3/4 కప్పు మైదానైతే తీసుకున్నాను. ఆ తర్వాత పావు కప్పు కోకో పౌడర్ని అయితే తీసుకున్నానండి. ఈ కోకో పౌడర్ని అయితే ఫుల్గా వేసుకోవాలి, ఈ కప్పుకి సరిపోయే అంత. చూడండి, ఇలా సమానంగా అయితే తీసుకోవాలి. ఇలా అంతా తీసుకున్న తర్వాత కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకునేదానికి ఒక బౌల్ని అయితే తీసుకోవాలండి. తీసుకొని అందులో స్ట్రైనర్ అయితే పెట్టుకోవాలండి. ఈ కోకో పౌడర్ మైదాని స్ట్రైన్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా జల్లించుకోవాలండి ఈ పిండిని అంతా. చూడండి, ఇలా జల్లించుకున్న తర్వాత ఉండలు ఏమన్నా ఉంటే సైడ్లోకి వేసేయాలండి. ఆ తర్వాత విస్కర్ తీసుకొని ఈ కోకో పౌడర్ని పిండిని అంతా బాగా కలుపుకోవాలండి. ఫస్టే బాగా మిక్స్ చేసుకోవాలి. మైదా పిండి కోకో పౌడర్ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని సైడ్లోకి అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి, పెద్దది. ఆ తర్వాత ఇందులోకి 3/4 కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఫ్లేవర్లెస్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి, 1/3 కప్పు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ని అయితే తీసుకున్నాను. ఆ తర్వాత 3 ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఎగ్ తినని వాళ్ళు పెరుగుని యాడ్ చేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో అయినా చేసుకోవచ్చండి, ఎగ్ తినలేమన్న వాళ్ళు. ఇలా 3 ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకున్న తర్వాత ఎగ్ స్మెల్ రాకుండా ఉండడానికి వెనిలా ఎసెన్స్ అయితే ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది వేయడం వల్ల కేక్కి టేస్ట్ అనేది వస్తుంది, ఎగ్ స్మెల్ రాకుండా. ఆ తర్వాత నిమ్మరసం లేకపోతే వెనిగర్ అయినా హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర వెనిగర్ లేదనేసి నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోవాలనుకున్నానండి. ఇదంతా మిక్సీకి వేసి కోర్సుగా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, బ్యాటర్ అనేది ఇలా ఫ్లఫీగా రావాలండి. ఇలా వస్తే సరిపోతుంది. ఆ తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న మైదాపిండి మిక్చర్లో ఈ మిశ్రమాన్ని అంతా యాడ్ చేసుకోవాలండి. విస్కర్ తీసుకొని ఒకే డైరెక్షన్లో మిక్సీ చేసుకోవాలండి ఈ కేక్ బ్యాటర్ని అంతా. స్పాచులాతో అయినా మిక్స్ చేసుకోవచ్చండి, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో, లేకపోతే విస్కర్తో బాగా కలుపుకోవాలండి ఈ మిక్చర్ అంతా. చూడండి, బ్యాటర్ అనేది థిక్గా ఉంటే కాచి చల్లార్చిన పాలనైతే యాడ్ చేసుకోండి. నాకైతే బ్యాటర్ కరెక్ట్గా వచ్చిందండి. చూడండి, ఈ సైడ్స్ని అంతా ఇలా కలుపుకోవాలండి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి స్పాచులాతో అయితే. చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వస్తే కేక్ బ్యాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. బటర్ పేపర్ వేసి పెట్టుకున్న కుక్కర్లోకి ఈ కేక్ బ్యాటర్ని అంతా వేసుకోవాలండి. ఇలా అంతా వేసుకోవాలి బ్యాటర్ని. బ్యాటర్ని అంతా ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్ని ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటాయి పోతాయి. ఆ తర్వాత చాపర్ ఒకటి తీసుకొని కొన్ని బాదం పప్పులు అయితే తీసుకొని పైన గార్నిష్ కోసం వేసుకున్నానండి. ఈ చాపర్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి, 80 రూపీస్కి, బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత కుక్కర్ మూత తీసుకొని గ్యాస్కెట్ తీసేయాలి. ఆ తర్వాత విజిల్ కూడా తీసేయాలండి. ఇలా తీసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేయాలండి. అంతలోపు ఈ పెనం కూడా ప్రీహీట్ అయిపోయింది. ఈ కుక్కర్ని దీని మీద పెట్టి
35 నుండి 45 మినిట్స్ సిమ్లో పెట్టుకొని బేక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి.
చూడండి, కేక్ అయితే బేక్ అయిపోయింది. కంప్లీట్గా చల్లారిన తర్వాత సైడ్స్ని అయితే లూజ్ చేసుకోవాలండి. నైఫ్ తీసుకొని టూత్ పిక్ ఒకటి తీసుకొని కేక్ని అయితే చెక్ చేసుకోవాలండి. కేక్లో పెట్టినప్పుడు ప్లెయిన్గా రావాలండి. ఉడకకపోతే పిండి పిండి అనేది వస్తుంది, అలా రాకూడదు. చూడండి, ఇప్పుడు కేక్ని అయితే డిమోల్డ్ చేసుకోవాలండి. ఇలా పెట్టి ఒకసారి ట్యాప్ చేస్తే కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూడండి, కేక్ అనేది ఎంత ఈజీగా డిమోల్డ్ అయిపోయింది బటర్ పేపర్ వేసుకోవడం వల్ల. ఇప్పుడు పైన ఉండే బటర్ పేపర్ని అయితే తీసేద్దామండి. బటర్ పేపర్ అయితే ఈజీగా ఊడొచ్చేస్తుందండి. కొంచెం తీస్తే చాలు, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. Chocolate brown cake. కేక్ని ఇలా డిమోల్డ్ చేసుకున్న తర్వాత కేక్ని ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్ అనేది, చాక్లెట్ కేక్. ఎప్పుడూ బయట నుంచి తెచ్చేకన్నా ఇంట్లోనే ఇలా చేసి చూడండి, ఈజీగా ఉంటుంది. అలాగే తినేదానికి టేస్ట్ కూడా బాగుంటుందండి. అంతేనండి, చాక్లెట్ కేక్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ Valentine's Day special chocolate cake recipe అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కేక్ని ఇలా ప్లేటింగ్ చేసుకున్న తర్వాత ఒక పీస్ని అయితే కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత స్పాంజీ స్పాంజీగా వచ్చిందో కేక్ అనేది. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి కేక్ అయితే. నేనైతే ఒక పీస్ని అయితే కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, చిన్నపిల్లలు అయితే భలే ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో చేసిన ఒక రోజుకే ఖాళీ అయిపోయిందండి ఈ చాక్లెట్ కేక్ మొత్తము. మా పిల్లలైతే అంత ఇష్టంగా తిన్నారు. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో కేక్ అనేది. నోట్లో పెడితే వెన్నెలా కరిగిపోతా ఉంది, అంత టేస్టీగా ఉండదండి. అంతేనండి, Valentine's Day special chocolate cake రెసిపీకి అయితే కంప్లీట్ అయిపోయింది.